రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడ.
చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి చూడండి అని చెప్పారు. అక్కడికి వెళ్ళి చూసి ఆయన అన్ని మొత్తం చెప్పారు. ఈయన బుక్ ఇచ్చారు, దాన్ని చదివాను. ఒక ఆవును ఫస్ట్ నాకు కొనే శక్తి లేక పాలకిస్తారు ఆయన, ఆవులు దండిగుండే ఆయన దగ్గర నాటు ఆవులు, పాలకిస్తారు నువ్వు చాక్కుంటే ఎక్క అని చెప్పి మా పొలంలో వర్క్ చేసే వాళ్ళు చెప్పారు నాకు. సరే ఆ రైతు దగ్గరికి వెళ్ళాను. అన్న నాకు ఒక ఆవు కావాలి, ఇస్తారా నాకు, నేను చాక్కొని నీ ఆవును మళ్ళా మీరు ఎలాగిచ్చారో అలాగే మీకు భద్రంగా ముట్ట చెప్తాను అని చెప్పాను. దాన్ని అలాగే తీసుకొచ్చుకునేసేసి కొన్ని నెలలు సాక్కున్నానన్న. సరే మనం సొంతం చేసుకుంటే బాగుంటుంది, రేపు ఆ ఆవు ఏదైనా ప్రాబ్లం అయితే అతను ఎన్ని వేలు అడిగితే అన్ని వేలు నేను కట్టించాలి, అది ధర్మపరంగా అనేసి నేనేం చేశాను, కొనేసానన్న ఆవును. ఆవును కొనేసా, అదే ఆవుని కొనేసేసాను. అన్న ఎంత డబ్బు చెప్పండి అనేసి ముప్పై వేలు ఎంత చెప్పాడు, ఇచ్చేసేసి కొనుక్కున్నాను. ఆవుతో స్టార్ట్ అంతకు ముందే మొదలు పెట్టాను, అదే మళ్ళీ సొంతం చేసుకొని ఆవును అట్లనే చేస్తూ వచ్చాను. ఆ దగ్గర దగ్గర నలభై ఎకరాల్లో స్టార్ట్ చేసేసాను. స్టార్టింగ్ కోరిక ఉంది, ఊరికే పుట్టినానా తిన్నానా చనిపోయినానా అనేది కాదు జీవితము, నేను ఏదో ఒకటి సాధించాలి అనేది నాకు ఒకటి ఉంది. అయితే ఆ సాధించేదేదో ఒక మంచి పని ఎప్పటికీ శాశ్వతంగా ప్రజల్లో నానేదిగా ఉండాలి అనేది నాకు ఒక సంకల్పం ఉంది. నేను ఈ వ్యవసాయం చేస్తాను బాబు అని చెప్పి మా పెద్ద కొడుకుని అడిగాను. పెద్ద కొడుకు బాధ్యత తీసుకున్నాడు. సరే మా చెయ్యమ్మా అని వదిలేస్తారు నన్ను. ఆయన నాకు ఎంత కావాలన్నా బడ్జెట్ నేను చెప్తూ ఉంటే నెల నెలలా పంపించేవాళ్ళు. దాన్ని అలాగే చేసుకుంటూ వచ్చేసాను. ముప్పై తొమ్మిది ఎకరాలు పూర్తిగా మార్చేసాను. మామిడి, నిమ్మ, చందనము, టేకు, కూరగాయలు, ఆకుకూరలు మొత్తం ఏ టు జెడ్ ఆ పొలంలో అన్ని న్యాచురల్ గానే మార్చేసాను కంప్లీట్ గా. ఇంకా మళ్ళీ తర్వాత ఇరవైలో నాకు తెలియదన్న, సడన్ గా ఫోన్ చేశారు ఈటీవీ శైలజ వాళ్ళు. ఫోన్ చేసి మీరు పలానా రోజు మీకు అవార్డు ఇస్తారు, కంగ్రాచులేషన్స్ మేడం అన్నారు. డైరెక్ట్ గా ఫస్ట్ కంగ్రాచులేషన్స్ అన్నారు. ఎందుకు కంగ్రాచులేషన్ చెప్తున్నారు, అసలు ఏంటి, ఎందుకు కారణం లేకుండా కంగ్రాచులేషన్ చెప్తున్నారు, నేను ఏం చేశానని చెప్తున్నారు మీరు కంగ్రాచులేషన్స్ చెప్పండి అని అడిగాను. ఏం లేదు మేడం, మీకు ఇట్లా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు, మీకు పలానా రోజు సన్మానం జరుగుతుంది, మీరు రండి అన్నారు. మీరు ఎవరు చెప్పారు ఏమనేది నాకు క్వశ్చన్ ఏర్పడిందన్నా. అందరు ఫారం పక్కన చుట్టుపక్కల వాళ్ళంతా ఏమంటున్నారు, ఎందుకు పిలిచారు నిన్ను, నువ్వు ఎక్కడ ఏం ట్రై చేసుకున్నావు, పొలిటికల్ గా ఏమైనా ట్రై చేసుకున్నావు, మీరు పొలిటికల్ ఫ్యామిలీ కదా మీది, మీరు ఏమైనా అలా ట్రై చేసుకున్నావు అన్నారు. నేను ఏ రైతుతో కలిసను, ఏ శాస్త్రవేత్తతో కలిసను, ఏ సైంటిస్ట్ తో కూడా నేను కలవను అక్కడ.
నా అంగడికి కూడా తెలియదు నాకు. యూరియా అంగడి, పొటాష్ అంగళ్ళు, అసలు ఏ అంగళ్ళు ఎన్ని అంగళ్ళు ఉన్నాయి రాజంపేటలో, ఎవరు అంగడిలో ఏం అమ్ముతారు అనేది కూడా నాకు తెలియదు అన్న. నేను వెళ్ళను, నేను వెళ్ళేది ఎంతసేపు జీవామృతము ఇవే, ఇంక నేనేం చేయను. మళ్ళీ తర్వాత డాక్టర్ చో ట్రైనింగ్ వెళ్ళాను, వాళ్ళవి అట్లంతా చేసుకుంటూ ఆ పొలాన్ని చేసుకుంటూ వచ్చాను అనమాట. మళ్ళీ ఇరవైలో ఇరవైలో వాళ్ళు ఇచ్చారు, ఇరవై రెండులో.
చాలా మంది మాతో పాటు నేచురల్ ఫార్మింగ్ చేయాలి కష్టపడ్డాము. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఎవరైతే చేయాలనుకున్నా వాళ్ళు విత్ ఇన్ ఫోర్ మంత్స్ లో అలా
ఇందులో కనీసం రెండు నుంచి మూడు లక్షలు వచ్చే ఆదాయం అవకాశం ఉంది.
సిద్ధాంతం నచ్చి భాష రాకపోయినా విజయరామ్ గారు రసాయనిక మందు లేని ఆరోగ్యవంతమైన కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు పండించారు.
ఏమి వేయం, ఖాళీ విత్తనాలు వేసి చక్కగా పంటలు రావడం మనం చూస్తాం.
ఇంకొకటి పెద్ద లెవెల్ పది ఇరవై ఎకరాలు అట్లా చేశారు.
వీటికి రుచిగా ఉందని ఈ వేరే వేరే ఆహార.
చూడడానికి వెళ్ళాము. వాళ్ళు వాళ్ళు ఓన్లీ గో అది జీవామృతంతోనే పండిస్తున్నారు.
సంగీత. సో నేను గుజరాత్ ట్రిప్ వెళ్తున్నా. యాక్చువల్ గా ఇంత మంది తోటి సేమ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళతోటి వెళ్ళడము అనేది చాలా మంచిగా అనిపించింది నాకు, బెస్ట్ ఎక్స్పీరియన్స్. అండ్ మేమందరం కూడా గుజరాత్ ఫైవ్ లేకర్ పాలేకర్ మెథడ్ వి ఫైవ్ ఫైవ్ లేయర్ ఫార్మ్స్ అనేవి విజిట్ చేయడానికి వెళ్ళాము. నేను వచ్చేసి న్యాచురల్ ఫార్మింగ్ అనేది లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నా. బాచుపల్లిలో మా ఫామ్ ఉంది. అండ్ ఇంత మందితో కలిసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇన్ ఫ్యూచర్ చాలా మంది మాతో పాటు న్యాచురల్ ఫార్మింగ్ చేయాలని కోరుకుంటున్నాము. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ కి వస్తే ఒక్కొక్క మా ఏజ్ గ్రూప్ వాళ్ళు మేమిద్దరమే ఉన్నాం. వీళ్ళందరితో కలిసి వీళ్ళ ఇన్పుట్స్ అనేవి మేము గెయిన్ చేసుకున్నాము. ఆ ఆంటీ వచ్చారు, ఒక ఆవిడ పెద్ద ఆంటీ. ఇంతమంది జెంట్స్ లో మేము ముగ్గురం మాకు చాలా ఇన్స్పైరింగ్ గా కనబడుతుంది అనమాట. ఎందుకంటే మాకు తెలియని ఉంటాయి కొన్ని, మాకు తెలిసినవి కొన్ని ఉంటాయి. సో ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క ఇన్పుట్. ఫైవ్ ఇయర్స్ కష్టపడ్డాము. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఎవరైతే చేయాలనుకున్నా వాళ్ళు విత్ ఇన్ ఫోర్ మంత్స్ లో అలా చేసేయచ్చు అనమాట.
మాది బొర్రా శ్రీనివాసరావు, ఖమ్మం జిల్లా. మేము గుజరాత్ ఫైవ్ లేయర్ ఫామ్ విజిట్ చేసి వస్తున్నాం. ఇది మూడు రాష్ట్రాల నుంచి ఒకే మైండ్ సెట్ ఉన్న రైతులు కలిసి ఒక డెబ్బై మంది రైతులు వచ్చారు. ఆ ఫీల్డ్ మన కాడ మెథడ్ లేదు, ఫైవ్ లేయర్ సిస్టమ్ అనేది మంచిగా ఉంది.
ప్రతి రైతు ఒక ఎకరం వేసుకొని తనకు వచ్చే ఆదాయం ఇరవై నుంచి పాతిక వేలు వస్తుంటే ఇందులో కనీసం రెండు నుంచి మూడు లక్షలు వచ్చే ఆదాయం అవకాశం ఉన్నది. ఇటువంటి కొత్త విధానాలని ప్రతి రైతు అవలంబించి తమ ఆరోగ్యం, తమ కుటుంబ ఆరోగ్యంతో పాటు ప్రతి రైతు ఇంకో పది కుటుంబాలకి ఆరోగ్యాన్ని ఇస్తూ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని సమాజానికి అందియాలి అనేటువంటి విజయరామ్ గారు ప్లస్ పాలేకర్ గారి యొక్క కృతనిశ్చయాన్ని ఈ రైతులు కనీసం twenty thirty percent follow up చేసినా కూడా దాన్ని ఇంకా కొంతమంది రైతులు వీళ్ళను చూసి ఇంకా కొంత వేల మంది అట్లా లక్షల మంది అయ్యి మన దేశానికి ఆర్గానిక్ ఫుడ్ అందిస్తారని ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మునికృష్ణయ్య. నేను తిరుపతి నుంచి, తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం దగ్గర నుంచి కుక్కలగుంట విలేజ్లో నేను రెండు ఎకరాల పొలం కొని దాని ద్వారా ప్రకృతి వ్యవసాయం చేయాలనుకుంటున్నాను. నాకు పాలేకర్ గారి సిద్ధాంతం నచ్చి భాష రాకపోయినా విజయరామ్ గారు మాకు ఒక పాలేకర్ లాగా వారిలాగా నాకు మాకు సందేశాలు ఇస్తూ ఎన్నో వీడియోస్, పిక్చర్స్ చూస్తున్నాను. కాకపోతే ప్రకృతి వ్యవసాయం ద్వారా మనం వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు ఫైవ్ లేయర్ మోడల్, అదే ఐదు దొంతరల పంట అనేది చాలా ముఖ్యమైనది, ప్రధానమైనది. అది ఎలా చేయాలో ఇక్కడ ఎవరు రైతులు మాకు అందుబాటులో లేరు. గుజరాత్లోని ఒక ప్రాంతంలో కొంతమంది రైతులు చేస్తున్న వల్ల పాలేకారు పాలేకర్ గారు చెప్పిన విధానం చేస్తున్నారు. విజయరామ్ గారి సూచనల మేరకు ఒక మేమంతా కలిపి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి, కొంతమంది కర్ణాటక నుంచి రైతు సోదరులంతా అరవై ఎనిమిది మంది వచ్చాము. మాకు ఈ పర్యటన ఒక నాలుగు చోట్ల చూసాము, గోశాల చూసాము. అంటే ప్రకృతి వ్యవసాయంలో ఎటువంటి రసాయనాలు, పురుగు మందులు, ఎరువులు, యూరియాలు లేకుండా ప్రకృతి పరంగా ఎటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆనందకరమైనటువంటి ఆహార ఉత్పత్తులు అనగా పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు ఎలా పండించాలో తెలుసుకున్నాము. ఇక మా మా పొలాలకు వెళ్ళి ఈ రోజు నుంచి అదే కార్యక్రమం ఉంటూ మేము ప్రజలకు నాణ్యమైన ఎటువంటి పురుగు మందు లేని, రసాయనిక మందు లేని ఆరోగ్యవంతమైన కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు పండించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రజలు కూడా ఆలోచించుకోవాలి, ఇప్పటి వరకు మనం ఏం తింటున్నాం, మనం తినే ఆహారంలో ఎలాంటి మందులు కలిసి ఉన్నాయి, అది కొంచెం ఆలోచించి మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉంది. అలాంటి కాకుండా ఇప్పుడు ప్రస్తుతం మన ఆరోగ్యాన్ని కార్పొరేట్ హాస్పిటల్ చేతిలో పెడుతున్నాం. దాని ముఖ్య కారణం మన తినే ఆహారంలో మనకు తెలియకుండా అందులో కలిసిన విష పదార్థాలు. అది గుర్తించి ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఎక్కడ ఉన్నా వాళ్ళని మనమే వెతికి గుర్తించి ఆ ఆహార ఉత్పత్తులు మనం తీసుకుంటే ప్రకృతి వ్యవసాయదారులను ప్రోత్సహించినట్టు అవుతుంది. ఇదే విధానం అన్ని ప్రాంతాల్లో పూర్తిగా భారతదేశమంతా ఈ వ్యవసాయ విధానం ఆధరించి పూర్తిగా పురుగు మందులు లేని, రసాయనిక మందులు లేని ఆహార ఉత్పత్తులను ప్రజలందరూ తీసుకుంటూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని నా విన్నపం.
మాది నల్గొండ జిల్లా. నేను ఈ పాలేకర్ గారి ఈ ఫైవ్ లేయర్ ఫామ్ ప్రత్యక్షంగా చూడడానికి మేము ఈ అరవై మంది రైతులతో పాటు ఈ ఫామ్ ఈ ఫామ్ చేస్తున్న పొలాల దగ్గరికి వెళ్ళి మనం చూడడం జరిగింది. మొదట ఈ అవకాశాన్ని కల్పించిన, ఈ విధానాన్ని నేర్పిన పాలేకర్ గారికి, విజయరామ్ గారికి, ఇక్కడ అందరినీ కలిసి తీసుకెళ్ళిన సంజీవ్ గారికి, శశిధర్ గారికి, మిగతా అందరి సభ్యులకు, నాతో ప్రయాణం చేసి కుటుంబ సభ్యుల సభ్యులుగా కలిసిపోయిన మిత్రులకు, పెద్దవాళ్లకు అందరికి కూడా నా ధన్యవాదాలు. ఇక్కడ మేము మా ఇంట్లో, మా ఊర్లో ఉన్న ఒక హాఫ్ ఎకర్లో ఈ రసాయనాలు లేని జీరో బడ్జెట్ విధానం, ఏమి వేయం, ఖాళీ విత్తనాలు వేసి చక్కగా పంటలు రావడం మనం చూస్తున్నాం. అయితే ఈ ఇప్పుడు గుజరాత్ వెళ్ళి ఆ ఫామ్ విజిట్ చేసిన తర్వాత ఇంకా దాన్ని ఎఫెక్టివ్గా ఎట్లా చేయొచ్చు అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ చెడు రసాయనాలతో మానవ జాతిని వినాశ వినాశనానికి నడిపిస్తున్న కార్పొరేట్ సంస్థల నుంచి మళ్ళీ ఒక రైతు జీరో బడ్జెట్ తోటి తన వ్యవసాయంలో, తన పంట పంట పొలంలో తను చూసుకొని దాన్ని మార్కెట్ చేస్తూ ఆరోగ్యకరంగా బతికే ఒక ఉద్యమం చేపట్టిన పాలేకర్ ఉద్యమంలో మేము చేయగలపాలనే కృతనిశ్చయంతో ఉన్నాము. ఇది మంచి పద్ధతి, కావాల్సిన పద్ధతి ఇది, నేటి మానవ జాతికి అవసరమైన పద్ధతి ఇది. దీనికి ఈ ఉద్యమంలో మేము చేయగలిపి మేము ఒక మూడు నాలుగు చోట్ల ఫామ్ చేయడానికి డిస్కస్ చేసుకున్నాము. వాటిని మనకు అప ఉపయోగకరమైన విషయము, మనం బతకడానికి జీవించడానికి అవసరమైంది ఇదే. దీన్ని డెవలప్ చేయడానికి మేము నిశ్చయంతో ఉన్నాము. అందరికీ కృతజ్ఞతలు.
జ్ఞానేశ్వరరెడ్డి, కోటకద్ర గ్రామము, మహబూబ్నగర్ మండలము, జిల్లా. ప్రకృతి రైతును గత నాలుగు సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. ఈ ఫైవ్ లేవర్ గురించి పాలేకర్ పద్ధతులు, ఎందుకంటే పాలేకర్ గుజరాత్లో ఒక ముగ్గురు అక్కడ నలభై మందికి పెట్టించాడు. ఒక ముగ్గురువి మేము ఫైవ్ లేవర్ ఎట్లంటే ఒక రైతు ఒక ఎకరంలో పెట్టుకుంటే ఆయనకు ఉపాధి ఎట్లా ఉంటుందని చూపించిండు. ఇంకొకటి ఒక ఉద్యోగి ఉండి పార్ట్ టైం చేస్తే ఎట్లా ఉంటుందని చూపించిండు. ఇంకొకటి పెద్ద లెవెల్ పది ఇరవై ఎకరాలు అట్లా చేసే వాళ్ళు కూడా అట్లా కూడా చూపించాడు. ఆ మూడు రకాల్లో కూడా ఎలాంటి మందులు లేకుండా ఎలాంటివి లేకుండా చూపించడం జరిగింది. ఒక ప్రకృతి రైతు అంటే ఎందుకంటే ఇప్పుడు కెమికల్ వేసి అన్ని సాల్ట్ వచ్చేసి అన్ని పాడైపోయినందుకు ఆ పొలాలని ఎట్లా చేస్తే బాగుంటుందని చిన్న రైతు నుంచి పెద్ద ఫార్మర్ వరకు కూడా పనిచేయడానికి అన్ని ఎట్లంటే ఫైవ్ లేయర్ పద్ధతి చూపించిండు. ఆ పంటలు ఎట్లా పండుతావి, ఎట్లా చేస్తావి అనేది, ఏ చెట్టు ఏది ఎక్కడ పెట్టాలి అన్ని డీటెయిల్గా చెప్పడం జరిగింది. జీరో బడ్జెట్కు ఇది చాలా అనుకూలంగా ఉంది ఇది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఆ ప్రకారం చేయకపోతే భూమి రేపు రానున్న ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పడం వల్ల పది పదిహేను సంవత్సరంలో కూడా మన భూమి పంట పండదు అనడానికి ఇది ఒక మనకు ఇన్సెట్. ఇది చేస్తేనే మనం రేపు రేపు మనకు తిండి గింజలు దొరుకుతాయి. దీని మీద బాగా అవగాహన పాలేకర్ గారు చేయడము, మన విజయరామ్ గారు సార్ మంచి మూడు రాష్ట్రాలని, కర్ణాటక నుంచి కొంతమంది రైతులను, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి మంచి అరవై మంది రైతులని ప్రోత్సహించి వీళ్ళని తీసుకొని పోవడం వల్ల ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరూ అరవై మూడు మంది ఐదు రోజులు ఎంతో మంచిగా అక్కడ అరేంజ్మెంట్స్ కూడా ఎక్కడ ఎవరికి ఎలాంటి ప్రాబ్లం కాకుండా, చిన్న ప్రాబ్లం కాకుండా కూడా చేసినందుకు పాలేకర్ గారికి మరియు విజయరామ్ సార్ గారికి, మన అంత బృందానికి సతీష్ శశన్న అంత ప్లాన్ చేసి ఇవన్నీ చేయడం వల్ల అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మన కురుమయ్య గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
తెలంగాణ గో సంరక్షణ సంస్థ ఒకటి ఆర్గనైజ్ ఉంది. అది గోవులని మన తల్లి కన్నా ఎక్కువ ప్రేమించి దాన్ని సంరక్షణ చేయాలనే ఉద్దేశంతో మా సంస్థ ఉన్నది. తదుపరి చిన్న చిన్న రైతులకు ఆవులని ఉచితంగా ఇచ్చి వాళ్ళతోటి రసాయన ఎరువులు లేకుండా పంట పండించాలనే ఉద్దేశంతో ఒక మా నల్లగొండ జిల్లాలో ఒక యాభై మందిని గ్రూప్ చేశాము. వాళ్ళకి జూలైలో ఆవులు ఉచితంగా ఇస్తున్నాము. వాళ్ళతోటి గో ఆధారిత పంటలు చేసేటందుకు ప్రోత్సహిస్తున్నాము ఫస్ట్. రెండోది ఇప్పుడు ఈ విజయ విజయానంద కాదు
విజయరామ్, జగదీష్.
గుజరాత్ గుజరాత్.
ఇప్పుడు విజయ అన్న పేరు కదా. ముఖ్యంగా ఈ శశిరెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. ఎందుకంటే ఆయన గుజరాత్ ప్రోగ్రాంకు పునాది చేసి ఈ అరవై మూడు మందిని తీసుకుపోవడానికి ప్రముఖ కారకుడు వారి వారికి ఫస్ట్ మా అందరి తరఫున వారికి మా సుమ మాకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇక రెండో విషయం వస్తే నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మా తల్లులకు చెప్తున్నా, మేము ప్రథమంగా తల్లులారా, మీరు పిల్లలకు ఈ పిల్లల రోటికి రుచిగా ఉందని ఈ వేరే వేరే ఆహార పదార్థాలు తినిపించి వాళ్ళ ఆరోగ్య పిల్లలకు మీరు ఖరాబ్ చేస్తున్నారు. ఈ ప్రకృతి ఆహారానికి ఖరీదు ఎక్కువ అని చాలామంది నేను అడిగితే దానికి ఖరీదు ఎక్కువ అవుతుందని మేము ఇది ఇది తీసుకుంటామని చెప్తున్నారు. మీరు ఈ ఒక నెలకు నాలుగైదు వేల రూపాయలు ఖరీదు ఎక్కువ చూసుకుంటే హాస్పిటల్కు ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు పెడుతున్నారు ఒక చిన్న పిల్లగానికి. ఒక చిన్న ఇప్పుడు వచ్చే ప్రధాన మీకు డిసీజ్ వచ్చేది కూడా ఈ ఆహారాలతోటి వస్తున్నాయి. కాబట్టి మీరు ప్రతి నెలకు ఈ ప్రకృతి ఆహారం పెట్టిస్తే పిల్లలు కానీ మీరు కానీ చాలా ఉపయోగం ఉంటుంది. మా శశిధర్ రెడ్డి గారు మా శశిధర్ గారు కూడా వాళ్ళ ఊర్లో ఒక యాభై మందికి కాళ్ళు నొప్పులు, బీపీ, షుగర్ ఉన్న వాళ్లకు నలభై ఐదు రోజులు పెట్టించి వారికి ఆ అనారోగ్యం లేకుండా చేసినాడు. కాబట్టి నేను తెలంగాణ, ఆంధ్ర, ఇండియా మొత్తం తల్లులకు ఈ ప్రకృతి ఆహారం పెట్టి పిల్లల ఆరోగ్యం సంరక్షించండి, మీ ఆరోగ్యం సంరక్షించుకోండి ఉన్న నినాదంతో తిండి ఖర్చుకు ఎక్కువ పెట్టండి, హాస్పిటల్ ఖర్చుకు తక్కువ తగ్గించుకోండి. ఇది మా సంస్థ యొక్క ప్రధాన లక్ష్యంతో చెప్తున్నాము. కావాల అందరికీ కృతజ్ఞతలు.
నమస్కారం అండి, నా పేరు కురుమయ్య, నాగర్ కర్నూలు డిస్టిక్, తిమ్మాజిపేట మండల్, అప్పాజిపల్లి. శశిధర్ గారు గుజరాత్కు వాళ్ళు ఒక టీంగా ఏర్పడి సంజీవ్ రెడ్డి గారు, శశిధర్ గారు మమ్మల్ని గుజరాత్ తీసుకెళ్ళారండి. అంటే అక్కడ గుజరాత్ గారు పాలేకర్ విధానంలో ఎవరైతే పండిస్తున్నారో ఎకరానికి నాలుగు నుంచి ఒక ఐదు లక్షలు వాళ్ళు ఈల్డింగ్ తీస్తున్నారు. అంటే వాళ్ళు ఎలా పండిస్తున్నారు అని చూడడానికి వెళ్ళాము. వాళ్ళు వాళ్ళు ఓన్లీ గో అది జీవామృతంతోనే పండిస్తున్నారండి. అంటే ఓన్లీ జీవామృతంతోనే వాళ్ళు సాయిల్ ఫర్టిలిటీ చేస్తున్నారు. మల్చింగ్ కానీ వాళ్ళు వేసే ప్యాటర్న్ కానీ చాలా బాగుంది. అంటే ఫైవ్ లేయర్ల అంటే మొక్కకు మొక్కకు డిస్టెన్స్ ఎలా పెట్టారు, ఈ మొక్క మొక్క తర్వాత ఇంకో మొక్క ఎలా ఉంది, ఒకటి ఒక్కొక్క మొక్క ఒక్కొక్క ఎలా అనుసంధానమైందని వాళ్ళు చాలా బాగా డిజైన్ చేసి ఎకరాకు వాళ్ళు నాలుగు నుంచి ఐదు లక్షలు సంపాదిస్తున్నారు. మేము చూసామనండి, అరటి చూసాము, బొప్పాయి, మునగ, చాలా ఇంకా అందులో వాళ్ళు ద్రాక్ష పండిస్తున్నారు, వంకాయ ఉన్నది, అందులో టమాటా ఉంది, మిర్చి ఉంది, ఇప్పుడు అన్ని రకాలుగా పండిస్తున్నారు. పండించే విధానం వాళ్ళు ఈజీగా అంటే ఎక్కువ కష్టపడకుండా వాళ్ళు చాలా తక్కువ టైములో ఎక్కువ ఎక్కువ అంటే చాలా టైం తక్కువ టైము వెచ్చించి ఎక్కువ లాభం చేస్తున్నారు. ఎక్కువ లాభం పండించే వాళ్ళు పార్ట్ టైంగా చేస్తారు. అంటే పార్ట్ టైం అంటే కాదు, వాళ్ళు జాబ్ చేస్తూ కూడా ఇవి పండిస్తున్నారు. అంటే మనం ఫుల్ టైం అంటే మనం ఇక్కడ ఫుల్ టైం చేస్తూ దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి ఆ ఇన్కమ్ను, అంటే ఒకే పంట కాకుండా వాళ్ళు అన్ని అంటే మల్టీ క్రాప్ వేయడం వల్ల వాళ్ళకి ఒకరికి వాళ్ళకు బెనిఫిట్ ఏమవుతుందంటే పెస్ట్ తగ్గుతుంది. ఆ పెస్ట్తో పాటు ఏమంటే మల్చింగ్ వేయడం, వాళ్ళు మల్చింగ్ ఎక్కువ చేస్తున్నారు. మల్చింగ్ ఎక్కువ వేయడం ఏంటంటే కలుపు తగ్గుతుంది. ఇప్పుడు ఉన్న రైతుల సమస్యలు ఎక్కువ ఏమైతాయి అంటే పెస్ట్ రావడం వల్ల అన్ని కెమికల్ యూజ్ చేస్తున్నారు, అది కలుపు రావడం వల్ల అప్పుడు అన్ని కెమికల్ యూజ్ చేస్తున్నారు. ఇవి అంటే వాళ్ళు ఓవర్కమ్ చేస్తున్నారు. మల్చింగ్ వేయడం వల్ల ఈ పెస్ట్ ఇది కలుపు తగ్గుతుంది. ఇక్కడ మల్టీ లేయర్ వేయడం వల్ల ఈ డిసీజ్ తగ్గి ఆదాయం పెరుగుతుంది. ఇలా చేశారు వాళ్ళకి చాలా బాగుంది. మేము ఇట్లా నేను ఇప్పుడు ఆల్రెడీ నేను న్యాచురల్ ఫార్మర్ కాబట్టి ఆ విధానం ఇట్లా మా పొలంలో అంటే ఎలా అయితే ఇంప్లిమెంట్ చేయాలో చేసి మనం ఆ ఇన్కమ్ రాకుండా కనీసం అందులో సగం అన్నా మనం పండించేలాగా ప్రిపేర్ అవుతున్నాం. ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.